మీకు పైనాపిల్ తెలుసు కదా! దాని పైనంతా ముళ్ళు ముళ్ళుగానే ఉంటుంది. అస్సలు బాగుండదు. నాకు కూడా నచ్చదు. కానీ లోపల మాత్రం చాలా తీయగా ఉంటుంది కదా! చిన్నప్పుడంతా మా అమ్మ ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఇదే జ్యూస్ తాగిపిస్తూ ఉండేది. నాకు అసలు నచ్చేది కాదు. అంటే చూడ్డానికి నచ్చేది కాదు, కానీ జ్యూస్ మాత్రం బాగుండేది. అమ్మ కోసం తాగేసేదాన్ని. తర్వాత తెలిసింది దాంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అని. ఎస్, అలాగే చాలామంది చూడ్డానికి గంభీరంగా, కోపంగా కనిపిస్తూ ఉంటారు. అసలు కొంతమంది మాట్లాడటానికి, పలకరించడానికి కూడా ఇష్టపడరు. కానీ కొంతమంది వీళ్ళు ఎందుకింత కోపంగా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము అని చెప్పి ట్రై చేస్తారు. అండ్ వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఫ్రెండ్షిప్ కుదిరిన తర్వాత అర్థమవుతుంది వీళ్ళు కోపిష్టి కాదు, వీళ్ళలో చాలా ప్రేమ ఉంది, పైకి మాత్రమే అలా కనబడుతుంటారు అని చెప్పి. సో ఇలా ఉంటారు కొంతమంది. అండ్ మేడిపండు కూడా తెలుసు కదా, కలర్ఫుల్గా ఉంటుంది అండ్ కొద్దిగా మోదకం షేప్లా అనిపిస్తుంది నాకు. అండ్ విప్పి చూస్తే మాత్రం దాంట్లో అన్ని పురుగులే ఉంటాయి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. తీయ తీయగా మాట్లాడుతూ, పొగుడుతూ మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. లేనిపోని బంధాలను కూడా కలుపుకుంటూ వస్తారు. కానీ వాళ్ళ లోపల మాత్రం కంప్లీట్ డస్ట్బిన్నే. అసలు అన్నీ కుళ్ళు కుతంత్రాలే ఉంటాయి. వెనకాల పెద్ద గోతులు తవ్వుతూ ఉంటారు మనకు తెలియకుండా. సో కోపాన్ని చూపించే మనిషిని నమ్మి తర్వాత ప్రేమను పొందుతారో, ఈ పొగడ్తలకు పడిపోయి మోసపోతారో ఆలోచించండి. కానీ జాగ్రత్త.